BB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
10,000 రూపాయల వేతనం వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన 10,000 రూపాయల వేతనం వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన 10,000 రూపాయల వేతనం.
నేను 23 సంవత్సరాల వంట చేయబట్టి, 23 సంవత్సరాల సంది చేస్తే బోర్లు మాయే, అన్ని పెట్టుబడి మేమే పెడుతున్నాం. ఉప్పుతోటి 9 పెడుతున్నాం. ఒక బియ్యం ఇస్తారు, ఒక బియ్యం గవర్నమెంట్ ఇస్తుంది అంతే. కానీ మాకు డబ్బులు వస్తలేవు. 9 నెలలు అవుతుంది. 9 నెలల సంది కోడిగుడ్ల పైసలు లేవు, మాకు పెట్టుబడి పెట్టిన పైసలు లేవు. మేము పుస్తల కంచాలు అమ్ముకొని చేస్తున్నాం సారు. కోడిని తినేటోడు పోతే గొర్రె తినేటోడు వచ్చిండు. మేము ఏం చేస్తాం? మా బతుకు బజార్లో పడ్డది. మేము ఏం చేసుడు? మేము ఆడి వాళ్ళం, మేము అందరం భర్త లేని వాళ్ళం, దిక్కు లేని వాళ్ళమే వంట చేస్తాం. ఇక్కడ చేసేటోళ్ళం అందరం ఉన్నోళ్ళం కాదు, కార్లలో తిరిగేటోళ్ళం కాదు. పెట్టుబడి పెట్టి మేము చేస్తున్నాం. మాకు పెట్టుబడికి ఏమి ఇస్తలేము సారు. మరి మనిషికి ఒక 3 లక్షల రూపాయలు మాకు ఇవ్వండి ఫస్ట్, ఇస్తే మేము పెడతాం. ఏం చేస్తాం సారు?
పిల్లల మెస్ ఛార్జీలు పెంచక 3 సంవత్సరాలు అవుతుంది. ఇలా కోడిగుడ్లు పెట్టాలని ఇలా సార్లు ఒత్తిడి చేయడం, ఇలా హెచ్ఎంలు కానీ డిఓలు ఎంఈఓలు అంతా కోడిగుడ్లు పెట్టాలని చెప్పి ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఇలా కోడిగుడ్లు పెట్టడం మూలంగా 2 రూపాయలు మేము నష్టపోతా ఉన్నాం. మాకు వచ్చే 100 రూపాయలు అంటే ఆ 100 రూపాయలు కాదు, ఇంకా అదనంగా చూద్దాం మేము నష్టపోతా ఉన్నాం. ఈ ప్రభుత్వాలు వెంటనే మా యొక్క సమస్యలు, మా డిమాండ్లు పరిష్కరించకపోతే అక్టోబర్ 14వ తారీఖు నుండి మేము సమ్మెకి వెళ్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, మధ్యాహ్న భోజన కార్మిక సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద ఇలా ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలా చూసుకుంటే ప్రధానంగా గత ప్రభుత్వంలో 28 రోజులు సమ్మె చేసి మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలనేది బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎన్నోసార్లు మరీ మరీ డిమాండ్ చేసి చెప్పినప్పటికీ గత ప్రభుత్వం పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా వాళ్ళల్లో చిన్నపిల్లలకు నుంచి 10వ తరగతి వరకు ఉన్నత స్థాయిలో ఇలా వంటలు చేస్తున్నారు, వాళ్ళ శ్రమ గుర్తించలేదని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇవాళ వాళ్ళ ఒక 10,000 వేతనాన్ని పెంచుతామని మెయిన్ పేస్ట్ వల్ల పెట్టడం జరిగింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు 8 నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఇవాళ చూసుకుంటే 9 నెలల గత ప్రభుత్వంలో చేసినటువంటి బిల్లుల కాడికెళ్ళి ఇప్పటి వరకు మధ్యాహ్న భోజన కార్మికుల బిల్లులు ఆగిపోయినాయి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, వీళ్ళు ఇలా పండుగలు వస్తూ ఉన్నాయి, దసరా పండుగలు వస్తూ ఉన్నాయి, వీళ్ళ పిల్లలకి ఏం కొనుకొచ్చి పెట్టాలి, ఇక్కడ బల్లల పిల్లలకి ఏం కొనుకొచ్చి పెట్టాలని మేము ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా అడుగుతా ఉన్నాం. ఇలా మీరు ఉన్నత స్థాయిలో అవార్డులు పొందటానికి ప్రభుత్వాలు కొత్త కొత్త స్కీములతో బయలుదేరుతా ఉన్నారు. ఇలా పిల్లలకు రాగి జావా, స్వీటు అనేక రకాలు పెడతాం. మేము పెట్టడానికి అభ్యంతరం తెలుపుతలేము, వాళ్ళకి పని చేసిన వాళ్ళ శ్రమ ఎందుకు దోస్తున్నారని ఈ ప్రభుత్వాలను మేము అడుగుతా ఉన్నాం. వీళ్ళు ఒక శ్రమకు దోపిడికి గురెందుకు చేస్తున్నారని ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాం. వెంటనే వాళ్ళకు మీరు మెయిన్ పేస్ట్ వాళ్ళు పెట్టిన 10,000 రూపాయల వేతనం చెల్లించాలి. అదే విధంగా ఇవాళ వాళ్ళు ఆగిపోయినటువంటి 9 నెలల బిల్లులు వెంటనే చెల్లించాలి. ఇలా ప్రధానంగా చూస్తే ఈ ఒక్క ప్రాంతంలో కాకుండా కూడా ఎక్కడ చూసినా మధ్యాహ్న భోజన కార్మికులు ఉన్నత స్థాయిలో సేవలు అందించి చిన్న పిల్లలకు విద్యావంతులు తీర్చిదిద్దడానికి నాణ్యతమైన ఫుడ్ పెడితే ఇలా కోడిగుడ్డుకు 5 రూపాయలు ఇస్తే వాళ్ళు 8 రూపాయలు 7 రూపాయలు అయినా కూడా స్వయంగా వాళ్ళు పైసలు పెట్టి కొనుక్కరావడం జరుగుతూ ఉంది. అదే పప్పుకు 200 రూపాయల కిలో పప్పు అయినా కూడా వాళ్ళు స్వయంగా వాళ్ళ సొంతం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి పిల్లలకు నాణ్యతమైన ఫుడ్ పెడతా ఉన్నారు. కానీ వాళ్ళ శ్రమ ఏం గుర్తిస్తున్నారు? ఇలా గ్యాస్ సిలిండర్లు కానీ ఇలా కట్టెలు కొనుక్కొస్తే క్వింటల్కు 1000 రూపాయలు క్వింటలు, ఇలా గ్యాస్ సిలిండర్ కొనుక్కొస్తే 1000 రూపాయల గ్యాస్ సిలిండర్. ఇలా ఎక్కడికి తెచ్చి పెట్టాలండి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు ఒక పెండింగ్ బిల్లులు చెల్లించాలి. ఆ సాలిసాలని వేతనం మీరు ఇస్తాన 10,000 రూపాయల వేతనం ఇవ్వని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐటీసీ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.